Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో MUTTON LUNGS CURRY ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాము. మా కడప భాషలో చెప్పాలంటే దొమ్మల మసాలా కూర, దీన్ని ఇలా అయితే పిలుస్తూ ఉంటారు. దీన్ని ఎక్కువ మా సైడ్ రాగి సంగటిలోకి, బిర్యానీలోకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి ఈ రెసిపీ. దీన్ని మీకు కూడా చూపించాలని అయితే మేము అనుకుంటూ ఉన్నాము. దీన్ని ఎలా తయారు చేసుకుంటారో కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ మనము మార్కెట్ నుంచి మటన్ లంగ్స్ అయితే తీసుకొచ్చుకొని బాగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఒక కేజీ వరకు ఉంటుంది. కారపొడి one and half table spoon, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్లు, కొద్దిగా పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది. కొద్దిగా కొబ్బరి, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లము, కొద్దిగా ఉల్లిపాయ అండి, కొద్దిగా కొత్తిమీర. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయలు సగం వేసుకోండి, ఒక కేజీకి బాగుంటుంది. చెక్క, లవంగాలు, వెల్లుల్లి, కారపొడి కూడా వేసేయండి. కారం అనేది ఒక కేజీకి one and half table spoon కారపొడి అయితే తీసుకునింది. మీకు కారము ఎంతైతే తింటారో దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు మీరు. ఈ విధంగా కారపొడి వేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ఇది, పచ్చి కొబ్బరి అయితే అంతగా బాగోదు, ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పౌడర్ని చేసి అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మసాలా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోండి. బాగా సాఫ్ట్గా అయితే ఉండాలి మసాలా, అప్పుడు కర్రీ కూడా చూడడానికి సిల్కీగా స్మూత్గా భలే ఉంటుంది. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మటన్ లంగ్స్ని వేసేసుకొని ఈ విధంగా చిన్నగా అయితే అందులో నీళ్ళన్నీ ఊరుతాయి కదా, అవన్నీ రాకుండా ఇలా పీసులు అయితే సపరేట్గా చేసి వేసుకుంటూ ఉండండి. మనం క్లీన్ చేసి పెట్టాం కదా, అందులోంచి నీళ్ళు అయితే వచ్చాయి, అవైతే వేసుకోవద్దులేండి, పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా మొత్తము అన్నీ వేసేసి గరిటెతో అయితే చూపి చూపిస్తుంది మా అక్క. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసేయాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడే వేసేసింది. అందులోనే పసుపు వేసేయాలి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. ఇది సపరేట్గా ఆయిల్లో మళ్ళీ మసాలా వేయించుకోవడాలు అలాంటివి ఏమి ఉండవు, డైరెక్ట్గా కుక్కర్లోనే చేసేయడమే. ఆయిల్ అనేది మీకు ఇప్పుడే వేసేసుకోండి ఎంత కావాలో. మాకైతే ఒక నైన్ టేబుల్ స్పూన్ల వరకు వేసింది. పచ్చివాసన ఏం రాదండి, ఆయిల్ అనేది పచ్చివాసన వస్తుందేమో అనుకుంటారు, అస్సలు ఉండదు. ఈ విధంగా ఆయిల్ వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముక్కలు అనేది అప్పుడు పచ్చివాసన పోయి కొద్దిగా గట్టి పడుతుంది.
ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసేయాలండి. ఈ మసాలా మనం అప్పటికప్పుడు రుబ్బుకోవడం వల్ల బాగా ఫ్రెష్గా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. ఆ స్మెల్తోనే తినేయాలనిపించే అంత టెంప్టింగ్గా ఉంటుంది మసాలా. మసాలాలు, అల్లం పేస్ట్లు ఇవి బయట తెచ్చుకోవడం కన్నా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనం తయారు చేసుకోవచ్చు ఓపికంటే. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకో టూ త్రీ మినిట్స్ పాటు మిక్స్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. అలా త్రీ మినిట్స్ ఉడికించుకోవాలండి. అలా ఉడి అలా ఉడికించుకోవడం వల్ల మనకి నీళ్ళు తర్వాత ఎన్ని వేసుకోవాలో మనకు తెలిసిపోతుంది. మా అక్క మిక్సర్ జార్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసి వేస్తుంది కుక్కర్లో. ఆ మసాలా అనేది వేస్ట్ కాకుండా మిక్సర్ జార్లోనే వేసి వేస్తుంది. మనకి ముక్కలు కూడా మునిగేంత కూడా వేసుకోలేదు, అక్కడికక్కడికే ఇంకా తగ్గించే వేసింది. అది ఉడికితే ఇంకా కొద్దిగా మనకి వాటర్ అనేది ఆ లంగ్స్లోంచి రిలీజ్ అవుతాయండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కావలసినంత అయితే వేసేసుకోండి. కొత్తిమీర ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రాణించాలండి. అప్పుడు మనకి మటన్ లంగ్స్ ముక్క అనేది కుక్ అయిపోయి సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉంటుంది. అలా చేసుకొని తినడం వల్ల డైజెషన్ కూడా బాగవుతుందండి. నాన్ వెజ్ అనేది ముక్క బాగా ఉడకాలి. ఇలా ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మా అక్క అయితే కుక్కర్ని లివింగ్ రూమ్లోకి తీసుకొచ్చి చూపిస్తుంది, కిచెన్ రూమ్లో వెంటిలేషన్ లేదనేసి. అందులో ఆ రోజు కరెంటు కూడా ఆఫ్ అయింది. ఇప్పుడు ఫైనల్గా ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసి ఇలా మిక్స్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బాగా పైకి తేలింది. మసాలా అలా ఉడికినప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి వస్తుందండి. మనము డైరెక్ట్గా కుక్కర్లోనే వేసాం కదా మసాలా, అది ఉడుకుంటుందా లేదా అనేది మీకు డౌట్ అక్కర్లేదండి. బాగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయి మంచి స్మెల్తో అయితే మీ ఇంట్లో గుమాలించిపోతూ ఉంటుంది. అంత స్మెల్ అయితే వస్తుందండి. అంతే అండి, రాయలసీమ దొమ్మల మసాలా కూర అయితే రెడీ అయిపోయింది. దీనిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. దీనిని మీరు మీకు ఇష్టం వచ్చిన ఫుడ్తో అయితే ఎంజాయ్ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే రాగి సంగటిలోకి అయితే చేసుకుంటూ ఉంటారు. ఇది బిర్యానీకైనా పూరి, చపాతి ఏదైనా సరే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇది బెస్ట్ రెసిపీ అండి. తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.